Hi friends, team India future స్టార్లుగా పేర్లు తెచ్చుకున్నారు shreyas iyer, ishan kishan. Shreyas Iyer నిలకడగా పరుగులు చేస్తూ ప్రామిసింగ్ బ్యాటర్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. ishan kishan లెఫ్ట్ హ్యాండ్ బ్యాటింగ్తో పాటు టాలెంటెడ్ కీపర్గాను అందరి దృష్టిని ఆకర్షించాడు. వీళ్ళిద్దరూ టీంలో చాలా ఏళ్లు కొనసాగుతారని అనుకుంటున్న వేళ స్వీయ తప్పిదాలతో భారత cricket బోర్డు సెంటర్ కాంట్రాక్ట్ను కోల్పోయారు. డొమెస్టిక్ క్రికెట్లో ఆడాలని bcci ఆదేశించినా పట్టించుకోకపోవడంతో ఈ పరిస్థితి తలెత్తింది. బోర్డు వేటు వేయడంతో వీరి కెరీర్ ప్రమాదంలో పడింది. ఇప్పట్లో టీమిండియాలోకి వీళ్ళు కంబ్యాక్ ఇవ్వడం కష్టంగానే కనిపిస్తుంది. ఈ విషయంపై భారత మాజీ coach, 1983 world cup hero Madan Lal react అయ్యాడు. BCCI చేసిన దాంట్లో తప్పేమీ లేదన్నాడు. వాళ్ళిద్దరినీ తీసేయడమే కరెక్ట్ అన్నాడు. ishan kishan, శ్రేయస్ అయ్యర్ల కాంట్రాక్ట్లను బోర్డు తొలగించడమే కరెక్ట్ అన్నాడు మదన్ లాల్. గేమ్ కంటే ఎవరూ ఎక్కువ కాదని స్పష్టం చేశాడు. Ishan Kishan, Shreyas Iyer first class cricket ఆడాల్సిందేనని board ఆదేశిస్తే వాళ్ళు తప్పక ఆడాలి. ఆట కంటే ఎవరూ ఎక్కువ కాదు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో టీమిండియా ఆటగాళ్లు ఆడాల్సిందేనంటూ బోర్డు రూల్ తీసుకురావడం గొప్ప విషయం. ఇందుకు BCCIని మెచ్చుకోవాలి. ఈ రోజుల్లో చాలామంది ఆటగాళ్లు డొమెస్టిక్ క్రికెట్ను లైట్ తీసుకుంటున్నారు. ఐపీఎల్ వల్ల ఈ దుస్థితి నెలకొంది. BCCI పెట్టిన నిబంధనలను ఆటగాళ్లు తప్పకుండా ఫాలో అవ్వాలి. ఒకవేళ రూల్స్ను ఉల్లంఘిస్తే వారిపై చర్యలు తీసుకొని అందరికీ హెచ్చరికలు పంపాలి అని మదన్ లాల్ చెప్పుకొచ్చాడు. వాళ్లకో రూల్ వీళ్లకో రూల్ అంటూ ఉండదని బోర్డు ఓ నిబంధన పెట్టిందంటే దానికి అందరూ కట్టుబడాల్సిందేనని స్పష్టం చేశాడు. BCCI సెంట్రల్ కాంట్రాక్టును కోల్పోయిన భారత జట్టులోకి ishan kishan, Shreyas Iyer re entry ఇవ్వొచ్చని అన్నాడు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో రాణించడం ద్వారా ఫామ్, ఫిట్నెస్ను నిరూపించుకోవాలని వాళ్ళిద్దరికీ సూచించాడు. ఫస్ట్ క్లాస్ క్రికెట్తో పాటు ఐపీఎల్లో పెర్ఫార్మెన్స్తో అదరగొట్టడం ద్వారా కూడా కంబ్యాక్ ఇవ్వొచ్చన్నాడు. ishan kishan, shreyas iyer భారత జట్టుకు ఎంతో సేవలు అందించారని, తమకు వచ్చిన ఛాన్సుల్ని యూజ్ చేసుకుని బాగా పెర్ఫామ్ చేశారని మెచ్చుకున్నాడు. అయితే టీం బాగు కోసం పెట్టే రూల్స్ని ఎవరు అతిక్రమించినా BCCI ఊరుకోదని, క్రమశిక్షణా చర్యలు తీసుకోవడంలో ఏమాత్రం తప్పు లేదన్నాడు మదన్ లాల్. ఫెంటాస్టిక్ రిజల్ట్స్ రావాలంటే డిసిప్లిన్ కూడా అదే లెవెల్లో ఉంటేనే సాధ్యమన్నాడు వరల్డ్ కప్ హీరో. మరి శ్రేయస్ అయ్యర్, ishan kishan తీసేయడమే కరెక్ట్ అంటూ మదన్ లాల్ చేసిన వ్యాఖ్యలపై మీ ఒపీనియన్ను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.